క్రిస్మస్ ధ్యానాలు. నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని చెప్పెను. ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనము. క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరంలో ఆదికాండము మూడు పదిహేను వచనాన్ని ప్రోటో ఇవాంగిలియోన్, మొదటి సువార్త అని అంటారు. ఇది బైబిల్లో మొదటి సువార్త వచనము. ఈ మొట్టమొదటి సువార్తను దేవుడు అపవాదికి అనగా సర్పానికి సుమారు క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరంలో తెలియజేశాడు. సర్పము తన కుయుక్తి చేత హవ్వను ఆదామును మోసపుచ్చినప్పుడు దేవుడు సర్పమును శపిస్తూ స్త్రీ సంతానము ఒక రోజున సర్ప సంతానమును ఓడిస్తుందని శపథం చేశాడు. స్త్రీ సంతానముగా పుట్టిన యేసు శిలువ మీద చనిపోయి తిరిగి లేచి సర్ప సంతానమైన అపవాదిని జయించాడు. నశించిపోయిన మానవాళి రక్షణ కొరకు రక్షకుని గురించి దేవుడు చేసిన వాగ్దానము యేసు ద్వారా నెరవేరింది. ప్రార్థన. దేవా, రక్షకుడి గురించి మొదటి చెప్పిన సువార్తను యేసు పుట్టుక ద్వారా నెరవేర్చినందుకు మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: దేవుడు అపవాదితో చేశాడు శపథం, యేసు పుట్టుకతో వచ్చెను దానికి అర్థం.